పేరు గొప్ప, ఊరు దెబ్బ అన్న చందంగా పరిగి మున్సిపల్లో అభివృద్ధి జరిగిందని ఆయా కాలనీవాసులు తీవ్ర స్థాయిలో ఆరోపిస్తున్నారు. పరిగి నూతన మున్సిపల్గా ఏర్పడిన తర్వాత కోట్ల రూపాయల నిధులు వెచ్చించి మున్సిపల్ పరిధిలోని అన్ని వార్డుల్లో అభివృద్ధి పనులు చేశామని చెప్తున్నారు. కానీ ఆచరణలో ఎక్కడ అభివృద్ధి జరగలేదని విపక్షాల నాయకులు ఆరోపిస్తున్నారు.
ఈరోజు పరిగిలో ఉన్నటువంటి వివిధ సమస్యలపైన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఈ వర్షాల వల్ల ప్రతి కాలనీలో కూడా మురుగు అనేది పెరగపోయింది. కొన్ని చోట్ల మట్టి పోయడం జరిగింది. ఆ మట్టి పోసిన చోట బురదమయంగా మారి ఇంతకుముందు బండి కూడా పోయేది, ఇప్పుడు బండి కూడా పోయే పరిస్థితి లేదు. అదేవిధంగా దోమల బెడద, విపరీతమైన దోమల బెడద ఉంది. ఎక్కడ కూడా మురుగు కాలువ వల్ల శుభ్రత లేకపోవడం వల్ల ఎక్కడంటే అక్కడ ఈ వర్షానికి నీళ్లు నిలబడడం వల్ల దోమలు అనేటివి చాలా ఉన్నాయి. కాబట్టి మున్సిపల్ వాళ్లకు ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వెంటనే ఈ వర్షాకాలం ఉన్నది కాబట్టి ప్రజలు రోగాల బారిన పడకుండా తగిన చర్యలు
గ్రామం పరిగిలోని వివిధ కాలనీలలో వర్షాలు కురవడం వలన చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మోర్లు జామ అయిపోవడం మరియు గత సంవత్సరం నుంచి మున్సిపల్కు వచ్చిన బడ్జెట్ను ఏ విధంగా వినియోగించినరో ఎవరికి తెలియట్లేదు. వాళ్ళకు అనుకూలం ఉన్న నాయకుల దగ్గర అక్కడ ఉన్న వెంచర్లకు రోడ్లు వేస్తున్నారు తప్ప మిగతా వాటిని ఎవరు పట్టించుకోవడం లేదు. వాళ్ళకు అనుకూలమైన సిమెంట్ రోడ్లు ఆ వెంచర్కి వేస్తున్నారు. మిగతా వెంచర్లల్లో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆ వాటిని ఈ అధికారులు కానీ నాయకులు కానీ అడగడం లేదు. వాటి మీద స్పందించి మున్సిపల్ కమిషనర్ గారు చర్య తీసుకొని ప్రజలకు కావలసిన సదుపాయాలను ఏర్పాటు చేసి.
ఓకే.
నూతనంగా ఏర్పడినటువంటి పరిగి మున్సిపాలిటీ గత 10 సంవత్సరాల నుంచి కేంద్రం నుంచి కొన్ని కోట్ల రూపాయలు నిధులు మంజూరైనప్పటికీ ప్రత్యేకమైనటువంటి అప్పుల ద్వారా అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులు అయినప్పటికీ కేవలం అప్పుడున్నటువంటి మేజర్ గ్రామ పంచాయతీ ఇప్పుడు మున్సిపాలిటీగా పేరు మాత్రం బదలాయించడం జరిగింది తప్పించి ఇక్కడ కూడా మున్సిపాలిటీలో ఉన్నటువంటి అభివృద్ధి ఎక్కడ కూడా లేదు. ముఖ్యంగా మనం గమనించాల్సిందంటే వచ్చినటువంటి నిధులు ఏమైనాయి, ఆ నిధుల మీద మేము పట్టణంలో తిరిగినప్పటికీ కేవలం కొంతమంది ముఖ్యమైనటువంటి నాయకుల ఇండ్ల చుట్టుముట్టు సీసీలు వేయడం, దాన్ని అభివృద్ధిగా పరిగి మున్సిపాలిటీ అభివృద్ధి అని చెప్పేసి అందరూ కూడా మున్సిపాలిటీలో చెప్పుకోవడం తప్పించి సరైనటువంటి అభివృద్ధి లేదు. ఆ డబ్బులన్నీ కూడా నిర్వీర్యమైనవి. ముఖ్యంగా మనం కోడంగల్ చౌరస్తాలో షాద్నగర్ రూట్లో పల్లవి కాలేజ్ వరకు ఉన్నటువంటి గుంతలమైనటువంటి రోడ్డు, తర్వాత మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్ రోడ్డు CC వేశారు.
CC
సీసీ పైన మళ్ళీ ఆ నిధులు కూడా వాడుకొని సరైనటువంటి వర్క్ చేయకుండా నాసి రకమైనటువంటి వర్క్ల ద్వారా మళ్ళీ దానిపైన బీటీ రోడ్ వేసి రెండు రకాల నిధులు చేసి ఇప్పుడు మళ్ళీ అది మట్టిమయంగా మారి గుంతల్లో నీళ్లు నిలిచేటువంటి పరిస్థితి.
BT.
కాబట్టి ఈ డబ్బుల పైన పూర్తి సమీక్ష జరిపించి పూర్తి ఎంక్వైరీ జరిగించి ఆ నిధులను కూడా మళ్ళీ తిరిగి అభివృద్ధికి ఉపయోగించాలని చెప్పేసి నేను అధికారులను, ప్రభుత్వ అధికారులను కోరడం జరుగుతా ఉంది. అదేవిధంగా ఇప్పటికైనా సరే ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు ఈ వర్షాల ద్వారా, ఈ గత వారం రోజులు వచ్చినటువంటి వర్షాల ద్వారా రోడ్లన్నీ కూడా గుంతలమయం మట్టిమయంగా మారి ప్రజలకు చాలా అసౌకర్యంగా ఉంది కాబట్టి వీటిపైన పరిశుభ్రతకు సంబంధించి, బ్లీచింగ్ సంబంధించి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. వెంటనే ఎక్కడైతే ఇబ్బందికరమైన డ్రైనేజ్ సమస్య ఉందో వాటిని పూర్తిగా సమీక్షించి యంత్రాల ద్వారా కానీ మున్సిపల్ సిబ్బంది ద్వారా కానీ వాటిని పరీక్షించి ప్రజలకు సౌకర్యంగా ఉండే విధంగా చేయాలని చెప్పేసి వారికి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారు ఇక్కడ ప్రత్యేకమైన నిధులు ఇచ్చి మున్సిపాలిటీని మనం మంచిగా అభివృద్ధి చేసుకునే దానికి అన్ని పక్షాలు కూడా, అన్ని పక్షాల ద్వారా మేమందరం కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ నిధుల మీద పూర్తి సమీక్ష జరిపించి సరైనటువంటి ఎంక్వైరీ చేసి ఆ నిధులను మళ్ళీ యొక్క అభివృద్ధికి ఉపయోగించాలని చెప్పేసి.